వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం అపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్పరేదంబికాం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ఈశ్వరానుగ్రహం చేత మనందరం ఈరోజు గురువారం ఉదయం వేళ అన్నకూటోత్సవాన్ని నిర్వహించుకుని ఈశ్వరానుగ్రహాన్ని పొంది ఉన్నాం. ఈశ్వరానుగ్రహాన్ని మనం పొంది ఉన్నాము అన్న వాక్యాన్ని మీరు వాడడానికి ఏమి ప్రమాణము మీకు అని మీరు అడగవచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానం వంటి ఒక గొప్ప ధార్మిక సంస్థ కాకినాడలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని గుర్తించి మీకు సంగీత విద్వాంసులు కావాలా, హరికథలు చెప్పేవాళ్ళు కావాలా, మూర్తులు కావాలా, లేకపోతే పురోహితులు కావాలా, మీకెవరు కావాలో ఫోన్లో చెప్పండి, పంపించేస్తాం మీ దగ్గరికి అనేటటువంటి స్థితిలో ఇవాళ తిరుమల నుంచి రాజమండ్రి ఫోన్ వచ్చి రాజమండ్రి నుంచి మనకు ఫోన్ చేసి అడిగారంటే మన కార్యక్రమం వెంకటాచలపతి పాదాల దగ్గరికి చేరి గుర్తింపబడినట్లే కదా, అన్నకూటోత్సవం యొక్క ఫలితాన్ని మనం పొందినట్లే కదా, వెంకటాచల ప్రభువుకి చేరింది. ఇంతకన్నా మనకి సార్థకత ఏం కావాలి?
ఇది జరిగింది, ఇంత బాగా జరుగుతోంది కార్యక్రమం అంటే కేవలం భక్తులందరి యొక్క సహకారం. మీరు ఒక మాట చెప్తే వినేటటువంటి గుణము కలిగిన వారు అదృష్టవశాత్తు. రజోగుణ తమోగుణ ప్రకోపములు కలిగినటువంటి భక్తులు కాకినాడ వారు కారు. నిన్న ఏకాంత సేవలో ఒక్క మాట చెప్తే మీరందరూ ఎంతో శ్రద్ధతో విని గౌరవించారు, చక్కగా వచ్చి దర్శనం చేసుకున్నారు. ఎంత ఆనందం కలిగిందో. కనుక ఇవాళ కూడా కార్యక్రమంలో దయచేసి మీరు అలా సహకరించగలిగితే చేసేటటువంటి కార్యకర్తలకి ఒక ధైర్యము పూనిక ఏర్పడతాయి, మనం దీన్ని చెయ్యగలము అని. లేకపోతే తొక్కిసలాట, పెద్దలు ఒక మాట చెప్తే ధిక్కరించడం చాలా తేలిక, అది పెద్ద విశేషమేం కాదు. ధిక్కరించడానికి ఏముంటే చాలండి, గర్వం ఉంటే చాలు, అహంకారం ఉంటే చాలు. నేనెందుకు మాట వినాలి అన్న ధోరణి ఉండడానికి పెద్ద దైవీ గుణ సంపత్తి సత్వగుణం ఏం అక్కర్లేదు. తిరగబడగలిగిన స్వభావం ఉంటే చాలు, రాక్షస ప్రవృత్తి ఉంటే. మాట వినడానికి మనుష్యత్వం ఉండాలి, మాట వినడానికి సత్వగుణం ఉండాలి, దైవీ సంపత్తి ఉండాలి. కాబట్టి మీరు నిన్నటి రోజున మీరు దైవీ సంపత్తి కలిగినటువంటి వారు అని నిరూపించుకున్నారు. దయచేసి మిగిలినటువంటి కార్యక్రమ భాగమునందు కూడా మీరు అలాగే సహకరిస్తే రేపటి రోజు జరగబోయేటటువంటి కార్యక్రమం మకుటాయమానమైన కార్యక్రమం. వెంకటాచలపతి యొక్క సేవలలో శుక్రవారం నాడు జరిగేటటువంటి పూరాభిషేకం చాలా గొప్ప అభిషేకం. అందుకే మీకు సాధారణంగా వెంకటాచలం కొండ మీద శుక్రవారం దగ్గర నుంచి ఆదివారం ఇంచుమించు సోమవారం వరకు దర్శనాలు చాలా లేట్ అవుతుంటాయి, రూములు దొరకడం కష్టం అవుతుంటుంది. కారణం ఏంటంటే శుక్రవారం నాడు పూరాభిషేకం ఉండడమే దానికి కారణం. శుక్రవారం నాడు జరిగేటటువంటి పూరాభిషేకానికి టిక్కెట్ 750 రూపాయలు, చాలా తక్కువ. దానికి పసిపిల్లల్ని అలౌ చేయరు. పైగా 750 రూపాయలు టిక్కెట్టు కట్టడం తేలికైనా మీరు ఇప్పుడు పంపిస్తే దానికి దగ్గర దగ్గరగా ఒక 12, 16, 18 సంవత్సరముల తర్వాత బుక్ అయి వస్తాం. ఇప్పుడైతే నేను ఈ మధ్యకాలంలో నాతో ఎవరో చెప్పినట్టుగా నాకు జ్ఞాపకం, అసలు ఇవ్వట్లేదు, డేట్ రిజర్వ్ చేయట్లేదు అని. ఎందుకనంటే చాలా దూరం వెళ్ళిపోయింది కాబట్టి. లేకపోతే వస్త్రాలంకార సేవకుందో అలాగా. కనుక పూరాభిషేకానికి టికెటే దొరకదు అసలు. అందుకని అటువంటి పూరాభిషేక కార్యక్రమం గురువారం నాడు జరిగేటటువంటి పూలంగి సేవకి కొనసాగింపుగా జరుగుతుంది. గురువారం నాడు సాయంకాలానికి వచ్చేటప్పటికీ స్వామివారు పూలంగి సేవ చేయించుకుంటారు. పూలకి ఒక గుణం ఉంటుంది బాహ్యమునందు. అంటే నేను సొంతంగా చెప్తున్నాను అనుకోకండి, నేను ఈ సేవల మీద ఉన్నటువంటి వ్యాఖ్యాన గ్రంథాలు చదివి చెప్తున్నాను. పువ్వుకి బాహ్యమునందు శరీరానికి వేడి చేసే గుణం ఉంటుంది, వాతం చేసే గుణం ఉంటుంది. అందుకే మన యందు కృపతో ఒక రాత్రి రాత్రంతా స్వామి పూలంగి సేవతో ఉంటాడు. రేపు సుప్రభాత దర్శనం కూడా పూలంగితోటే. అలా ఉన్నప్పుడు మరి స్వామికి వేడి చేయదా? నకృతం దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛయా క్రీడతే తత్ర ఇచ్ఛారూపం విరాజిత ఆయన తనంత తానుగా స్వయంభూమూర్తి మహానుభావుడు. ఆయనకి చెమట పడుతుంది ఇప్పటికీ, చాలా కాలం మాట్లాడారు. స్వయంభూగా తనంత తాను వెలిసినటువంటి స్వామి, అటువంటి వాడికి వేడి చేస్తుందన్నటువంటి భయంతోటే పూలంగి సేవ చేస్తే ఆ రోజు స్వామికి వడపప్పు పానకం నైవేద్యం పెడతారు చలవ చేయడానికి. అంటే వెంకటాచలపతి సేవలు ఎంత జాగ్రత్తగా జరుగుతాయో చూడండి. ఇవాళ మీకు ప్రవచనానంతరము బహుశా ఆ తెర తీసి పుష్పాలతోటే ఇవాళ పంచె కట్టుకుంటాడు ఆయన. పుష్పాలతోటే నందక ఖడ్గానికి అలంకారం ఉంటుంది, మొత్తం పూలతో నిండిపోతాడు. అది మన అదృష్టవశాత్తు అంత వైభవోపేతమైన అలంకారం చేయగలిగినటువంటి నైపుణ్యం కలిగిన వారిని మనకి స్వామి అనుగ్రహించారు. వారు కూడా అంత పూనికతో అంత శ్రద్ధతో. నిన్నను వారు నాతో ఒక మాట అన్నారు, రేపు పూలంగి సేవ ఉంటుంది, చాలా బాగుంటుంది, దర్శనం చేసుకోండి, నేను అనౌన్స్ చేస్తానండి, పాపం అవకాశం ఉన్న వాళ్ళందరూ దర్శనం చేసుకుంటారంటే ఆయన అన్నారు, ఎంత వినయ సంపత్తో చూడండి. వెంకటరమణ గారు నా చెవిలోకి వచ్చి అన్నారు, కోటేశ్వరరావు వాళ్ళు చూసి ఆనందించాక నేను పడ్డ శ్రమకి సంతోషం తప్ప అది చాలా బాగుంటుంది అని మీరు చెప్తే వాళ్ళకి అది బాగా నచ్చకపోతే నన్ను ఏమైనా అనుకుంటారేమోనండి అన్నాడు ఆయన. అంటే కొన్ని గంటలు కష్టపడి అలా అలంకారం చేస్తున్న మనిషి, అంత భక్తి తత్పరత ఉన్నవాళ్ళు కాబట్టే వాళ్ళు అలా చేయగలుగుతున్నారు. కాబట్టి మనం చక్కగా ఆ పూలంగి దర్శనాన్ని కాసేపట్లో చెయ్యబోతున్నాం. ఈ పూలంగితో ఉన్నటువంటి స్వామి రేపు ఉదయం మనం సుప్రభాతం చెయ్యగానే రోజు ఎలా జరుగుతుందో అలా తెర తీస్తారు. తెర తీసినప్పుడు మళ్ళీ పుష్పాలంకార శోభితుడై మనకి దర్శనమిస్తాడు. ఇచ్చిన తరువాత రేపు జరిగేటటువంటి కార్యక్రమం లఘువుగా అర్చన చేసి ఆ ముఖ ప్రక్షాళనాది కార్యక్రమాలు చేసి చాలా లఘువుగా మాత్రమే స్నానాధికములు నిర్వహిస్తారు. పాదాలు కడిగేస్తారంతే. కడిగేసి ఆ స్వామికి ఆ ఉత్సవమూర్తుల్ని పక్కన పెట్టి రేపు తెరవేసి స్వామివారికి చేసినటువంటి పుష్పాలంకారాన్నంతటినీ తీసేస్తారు. తీసేసి స్వామి 6 రోజుల పాటు కట్టుకున్నటువంటి పట్టుబట్ట ఉంది. పట్టుబట్టకి ఒక లక్షణం ఉంటుంది, శౌచాన్ని తీసుకుంటుంది, అశౌచాన్ని దూరం చేస్తుంది. ఇన్నాళ్ళు ఆ స్వామి దగ్గర చేసినటువంటి సేవ, మీరు భక్తి తత్పరతతో చూసినటువంటి చూపు, నీరాజనం, శబ్దశక్తి, వీటిని మూర్తి, ఆ తర్వాత వస్త్రము పట్టుకుని ఉంటాయి. రేపు ఆ వస్త్రం విప్పి స్వామిది కుదురు చుడతారు, అంటే కొద్దిగా గుండ్రంగా చుట్టి దాన్ని సిద్ధం చేస్తారు. అలాగే రేపు స్వామివారికి అభిషేకం అయిపోయిన తర్వాత ఒళ్ళంతా తుడుస్తారు తెరేసి, దాన్ని ప్లోత వస్త్రము అంటారు. ఆ ప్లోత వస్త్రంతో తుడుస్తారు. రేపు ఉండేటటువంటి దర్శనం చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఏ అలంకారం ఉండదు స్వామికి. కిరీటం దగ్గర ఒక తెల్లటి బట్ట కట్టుకుంటాడు. అలాగే మొలకి కట్టుకునేటటువంటి దాన్ని స్నానశాటి అని పిలుస్తారు. ఓ తెల్లటి బట్ట నడుముకి కట్టుకుంటాడు, కిరీటానికి ఓ బట్ట కట్టుకుంటాడు, అంతే. అలాంటి బట్ట కట్టుకుని అభిషేకానికి సిద్ధమై స్నానానికి వెడుతున్నటువంటి సార్వభౌముడై దర్శనమిస్తాడు మీకు. కాబట్టి రేపు ఉదయం వేళలో మీరు అట్లాంటి దర్శనం, పాదముల దగ్గర ఉన్నటువంటి ఆ వెండి తొడుగులు మన దగ్గర ఉన్నాయి, బంగారు తొడుగులు వెంకటాచలంలో ఉంటాయి. ఆ తొడుగులు తీసేస్తారు. తీసేస్తే నిజపాద దర్శనం అవుతుంది. రేపు ఇంతమంది చూస్తూ ఉండగా రేపు ఆర్జితం సేవా టికెట్లు ఎవరి దగ్గర ఉన్నాయో వాళ్ళ పేర్లు పిలిచి వాళ్ళకి రేపటి రోజున కస్తూరి జలాలు, కుంకుమ పువ్వుతో కూడినటువంటి నీళ్లు, పసుపుతో కూడినటువంటి నీళ్లు ఈ కలశలిస్తారు. ఆర్జిత సేవా టికెట్లు ఉన్న పురుషులందరూ తలస్నానం చేయండి, ఆరోగ్యం పర్మిట్ చేస్తే. తలస్నానం చేయకూడదండి నేను ఆరోగ్యరీత్యా అన్న వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. ఆరోగ్యం అనుమతించిన వాళ్ళందరూ తలస్నానం చేసి రండి, రేపు కలశ పట్టుకోవాలి కాబట్టి. స్త్రీలు వారి ఇష్టం, కనీసంలో కనీసం తల మీద నీళ్లు చల్లుకోండి, స్నానం మాత్రం చేసి రండి. ఆ మాట నేను చెప్పక్కర్లేదు, మీరు చేసే వస్తారు. రేపు ఆ ఆర్జిత సేవా టికెట్ హోల్డర్స్ కలశ పట్టుకుంటారు. రేపు స్వామికి మళ్ళీ కొత్త పట్టుబట్ట కడతారు. ఆ వస్త్రాలంకారానికి వస్త్రాన్ని ఏ దాత ఇస్తున్నారో వారు వెండి కంచాన్ని తల మీద పెట్టుకుని దాంట్లో ఆ పట్టు వస్త్రాన్ని పట్టుకుంటారు. మేళతాళాలతో తిరిగి వస్తారు. మనకు ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి? స్వామివారి స్నాన పద్ధతికి, పూరాభిషేక పద్ధతికి ఒక ప్రమాణం ఉంది. ఎందుచేత అంటే తిరుమల నంబి అన్నేటటువంటి ఒక మహాభక్తుడి విషయంలో స్వామివారు నిరూపించారు దాన్ని. ఆకాశగంగ తీర్థంతో ప్రారంభం అవ్వాలి అని. ఆకాశగంగ తీర్థం మనకు ఎలా వస్తుంది? ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి మీకు? మనం ఇక్కడ ఈ కార్యక్రమం చెయ్యబోతుండగా అనుకోకుండా అన్నమాచార్య స్వామి వారి యొక్క ఉత్సవాల కోసమని మన మూర్తి గారు వెంకటాచలం వెళ్ళారు. వెళ్ళి ఆయనకి ఎందుకు కలిగిందో తెలియదు ఆ ఆలోచన. వెంకటాచల క్షేత్రంలో ఉన్న సమస్త తీర్థాలకి వెళ్ళారు. అన్ని తీర్థాల్లో ఉన్న జలాల్ని క్యాన్లలో పట్టారు. ఏ తీర్థంలో జలం ఏదో తెలియదేమోనని దానికి లేబుల్స్ పెట్టారు. పెట్టి ఒక చుక్క తీయకుండా ఎవడైనా అంత లగేజ్ పట్టుకొస్తాడండి? పెద్ద పెద్ద సంచులలో వెంకటాచల పర్వత సానువులలో ఉన్న సమస్త తీర్థముల యొక్క జలములు కాకినాడ వచ్చేసాయి. రేపటి రోజున ఆ సమస్త తీర్థ జలాలతోటి స్వామి అభిషిక్తుడవుతాడు. ఇది కాకుండా ఇవి అన్నీ వచ్చేసాయి. అన్నీ వచ్చేస్తే ఆర్జితం టికెట్లు ఏదో ఒక 100 మందికి ఇచ్చాం. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఏదో అన్నిటికీ టికెట్లు టికెట్లు అని పెట్టి డబ్బని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఎక్కువ మంది చూసి సంతోషించాలి. స్వామికి ఇవ్వాలనుకున్నది హుండీలో వేస్తారు కదా, మనం ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని అలా పెట్టాం. కానీ నేను హుండీలో ఎవరో లెటర్స్ కూడా వేశారు, ఇంకా మీరు టికెట్లు ఇస్తే బాగుంటుంది, ఆర్జితం టికెట్లు అవి. సరే, ఈశ్వరుడు అనుకూలిస్తే మనం వచ్చేసారి చేసినప్పుడు ఎక్కువ మందికి అవకాశం ఇద్దాం.
కానీ రేపటి రోజున అందుకే ఆర్జిత టికెట్ లేని వాళ్ళకి బెంగ లేకుండా ఉండడం కోసం ఒక పద్ధతి ఏర్పాటు చేశాం. రేపు ఇక్కడ స్టీల్ డ్రమ్స్ పెడతారు. మీరు ఆవు పాలు ఎన్ని తేగలిగినా సరే ఆవు పాలు తీసుకొచ్చి ఆ డ్రమ్లో పోస్తే ఆ ఆవు పాలన్నీ స్వామి అభిషేకానికి ఎడతాయి. మీరు తెచ్చిన ఆవు పాలలో ఒక చుక్క వృధా కాకుండా మూల విరాట్టు మీద పడుతుంది. మీ అందరికీ పరమ సంతోషమే కదా, మీ అందరూ పాల్గొన్నట్టే పాలతో అభిషేకంలో. అందుకే రేపు పాలు ఎవ్వరైనా సరే స్వామికి తీసుకొచ్చి ఇక్కడ డ్రమ్లో పోయవచ్చు. ఇంకా ఆ పూరాభిషేకానికి సంబంధించినటువంటి సమన్వయానికి మీకు ఒక విషయాన్ని నేను విజ్ఞాపన చేస్తాను. అందులో ఇవాళ ఉపన్యాసానికి ఎక్కువ సమయం లేదు కనుక నేను ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ప్రస్తావన చేసే ప్రయత్నం చేస్తాను. శుక్రవారము అనబడేటటువంటిది ప్రధానంగా ఎవరి కొరకు ఉద్దేశింపబడినది అంటే లక్ష్మీదేవి యొక్క పూజ కొరకు ఉద్దేశింపబడుతుంటుంది. లక్ష్మీ కటాక్షము నాకు వద్దు అనేటటువంటి వ్యక్తి ప్రపంచంలో ఎవడు ఉండడు. అందున గృహస్థాశ్రమంలో ఉన్నవాడు ఎవడు నాకు లక్ష్మి అక్కర్లేదండి, నాకు డబ్బు అక్కర్లేదండి, నేను దరిద్రుడిగా ఉంటానండి అనడు కదా. కానీ నిత్యతృప్తితో ఉండాలి. బ్రాహ్మణుడి విషయంలో శాస్త్రం వేరుగా ఉంది. కేవలము ఒక లేశమాత్రము దొరికినా దానితో పరమ తృప్తితో జీవితాన్ని ఎవడు గడుపుతున్నాడో వాడు బ్రాహ్మణ్యమును కలిగి ఉన్నవాడు అని శాస్త్రం నిర్ధారించింది. అందుకే యతీనాం భూషణం జ్ఞానం సంతోషోహి ద్విజన్మనాం ఉద్యమం శత్రుహననం భూషణం భూతిమిచ్చతాం అంటాడు వ్యాసుడు దేవీ భాగవతంలో. ఎవడు యతి అంటే ఎవరు నిరంతరము జ్ఞానముతో ఉంటాడో వాడు యతీనాం భూషణం జ్ఞానం సంతోషోహి ద్విజన్మనాం. నాకు ఇది తక్కువైపోయింది, నాకు ఇది రాలేదు, నాకు ఇంకా వస్తే బాగుండు అన్న కోరిక లేకుండా తృణము దొరికినా సరే ఆహాహా ఈశ్వరుడు నాకు ఇవాళ ఇది ఇచ్చాడు అని ఎప్పుడూ సంతోషంతో ఆనందంతో భగవద్గుణములలో మునక వేస్తూ సంతోషంగా ఉండేవాడు ఎవడుంటాడో వాడికి బ్రాహ్మణుడని పిలుస్తారు. సంతోషోహి ద్విజన్మనాం ఉద్యమం శత్రుహననం. ఎప్పుడూ శత్రువులను సంహరించేటటువంటి భుజబలముతో ఎవరుంటాడో వారిని క్షత్రియుడని పిలుస్తారు. కాబట్టి భూషణం భూతిమిచ్చతాం, ఇవి భూషణములై ఉన్నవి అంటాడు వ్యాస భగవానుడు. అలా రేపటి రోజున చక్కగా ఆ పంచోపనిషత్తులలోంచి తదనంతరము ఇతరమైనటువంటి విషయాలలోంచి అక్కడ ఉండేటటువంటి పండితులు ఆ అభిషేక కార్యక్రమములో ఉండవలసినటువంటి మంత్రములను వల్లిస్తారు. ఆ మంత్రములు ఉచ్చరింపబడుతుండగా స్వామికి అభిషేకం జరుగుతుంది. మీరందరూ అభిషేకం అయిపోయిన తర్వాత రేపటి రోజున ఒక మూడు మహత్తరమైనటువంటి విషయములు మీకు లభిస్తాయి. ఏమిటో తెలుసా అండి? పూరాభిషేకం శుక్రవారం నాడు జరిగితే ఒక నియమం ఉంది. పూరాభిషేకం జరిగినప్పుడు పైనుంచి కింద వరకు పడిపోయినటువంటి తీర్థాన్ని వేరే పట్టి ఆ పట్టినటువంటి తీర్థాన్ని భక్తులకు తీర్థముగా ఇయ్యరాదు.
ఏదో శివాభిషేకం చేసినట్టో సహస్రకలశాభిషేకం చేసినట్టో ఆ అభిషేకం అంతా అయిపోయిన తర్వాత ఏదో పక్కన పడినవన్నీ గంగాళంలో పట్టేసి ఆ గంగాళంలో పడిపోయినవన్నీ తీసుకొచ్చి తీర్థంగా ఇస్తే ఒప్పుకోరు. పూరాభిషేకానికి నియమం ఉంది. స్వామివారి అభయహస్తం ఉంటుంది. అభయహస్తం దగ్గర పైనుంచి మొట్టమొదట ఆకాశగంగతో మొదలు పెట్టాలని నియమం. పాలతో అభిషేకం జరుగుతున్నప్పుడు స్వామివారి అభయహస్తం కింద ప్రత్యేకంగా ఒక పాత్ర పెడతారు. ఆ పాత్రలోకి అభయహస్తం నుంచి పాలు కారుతాయి. ఈ అభయహస్తం నుంచి కారినటువంటి పాలు ఎవరు తీసుకుంటారో వారందరికీ ఆయా కోరికలు నెరవేరేటట్టుగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.